2030 కామన్వెల్త్ క్రీడల నిర్వహణకు భారత్ సన్నాహాలు చేస్తోంది. గుజరాత్ వేదికగా ఈ పోటీలకు ఆతిథ్యం ఇవ్వడానికి భారత్ ఒలింపిక్ సంఘం, గుజరాత్ ప్రభుత్వం బిడ్ దాఖలు చేశాయని కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. 2030 కామన్వెల్త్ క్రీడల నిర్వహణకు ఆసక్తిని తెలియజేయడానికి మార్చి 31 తుది గడువు కాగా, కొన్ని రోజుల క్రితమే ఆసక్తిని వ్యక్తపరుస్తూ కామన్వెల్త్ సమాఖ్యకు భారత ఒలింపిక్ సంఘం లేఖ పంపినట్లు తెలిసింది. Commonwealth Games Federation General Assembly సమావేశంలో ఆతిథ్య దేశాన్ని ఖరారు చేయనున్నారు. భారత్కు ఆతిథ్య హక్కులు దక్కితే అహ్మదాబాద్ వేదికగా కామన్వెల్త్ క్రీడలు జరుగుతాయని క్రీడా మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపాయి. భారత్లో చివరిసారిగా 2010లో కామన్వెల్త్ క్రీడలు జరిగాయి. 2036 ఒలింపిక్ క్రీడల నిర్వహణకు ఆసక్తి కనబరుస్తున్న కేంద్రం వాటిని కూడా గుజరాత్లోని అహ్మదాబాద్లోనే నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించింది. అంతకుముందే కామన్వెల్త్ క్రీడల సమర్థ నిర్వహణ ద్వారా దేశభక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పాలని యత్నిస్తోందని నిపుణులు అంటున్నారు.